ప్రొఫెషనల్ ట్రేడర్ ఈ మాట వినంగానే మనకు కూడా ఏదో ఒక రోజు ఆ స్టేజ్కి పోవాలి రాబాయ్ అని చెప్పేసి ప్రతి ఒక్కరి మైండ్లో అనిపిస్తుంది. గమ్మత్ ఏంటంటే గ్యామ్లింగ్ లాగా ట్రేడింగ్ చేసినట్టు కూడా అనిపిస్తుంది, ఏదో ఒక రోజు ప్రొఫెషనల్ ట్రేడర్ స్టేజ్కి ఎదుగుతా అని చెప్పేసి. కానీ ఎదగలుగుతాడా? పోడు. మరి ఎవడన్నా ఈ ప్రొఫెషనల్ ట్రేడర్ ఇప్పుడు లక్షలు లక్షలు సంపాదిస్తుండు కరెక్టే. మరి ఎవడు బ్రదర్ ఈడు డైరెక్ట్ అమ్మ కడుపులో నుంచి పుట్టిండా? మనకు ప్రైవేట్లు వస్తలేవు కదా. ఈడేమన్నా డైరెక్ట్ అమ్మ కడుపులో నుంచి పుట్టిండా? డైరెక్ట్ అమ్మ కడుపులో ఉన్నప్పుడే స్టాక్ మార్కెట్ గురించి నేర్చుకున్నాడా? ట్రేడింగ్ గురించి, ఆప్షన్ ట్రేడింగ్ గురించి నేర్చుకున్నాడా అంటే కాదు. అమ్మ కడుపులో నుంచి డైరెక్ట్ పుట్టలే ప్రొఫెషనల్ ట్రేడర్. మరి ఎవడన్నా ప్రొఫెషనల్ ట్రేడర్ మీదకెళ్ళి మొగుల మీదకెళ్ళి లోక కళ్యాణం కోసం డైరెక్ట్ భూమి మీద దుంకిండా అంటే అది కూడా కాదు. మరి ఎవడన్నా ఈ ప్రొఫెషనల్ ట్రేడర్ వాడికి ప్రాఫిట్లు వస్తే ఎట్లా? వాడు కన్సిస్టెన్సీగా ప్రాఫిట్లో ఉంటాడు ఎట్లా? మనం ఎందుకున్నాం? మనం గదే ట్రేడింగ్ చేస్తున్నాం, వాడు గదే ట్రేడింగ్ చేస్తున్నాం. వానికి ప్రాఫిట్లు వస్తే ఎట్లా, మనకు రావు ఎట్లా? మనలోంచి వచ్చినోడే ఈ ప్రొఫెషనల్ ట్రేడర్. ఓకే, యాడికి రాలేడు, మనలోంచే, మనలాంటి బిగినర్లోంచే పుట్టిండు ఒక ప్రొఫెషనల్ ట్రేడర్. ప్రొఫెషనల్ ట్రేడర్ అనగానే మనకు అరే మంత్లీ మంత్లీ మంచిగా 30-40 లక్షలు వేస్తాడు వెనుకకు, డైలీ ట్రేడింగ్ చేస్తాడు. ఈయన ముందట ఇంజనీరింగ్ వానికి ఏడు, లాయర్ వానికి ఏడు, గవర్నమెంట్ ఆఫీసర్ వానికి ఏడు, డాక్టర్ వానికి ఏడు, పోలీస్ ఆఫీసర్ వానికి ఏడు, ఎవడు కూడా వానికి ఏడు అని చెప్పేసి అనుకుంటాం మనం. కానీ ఆడు ఆ రకంగా ఎదగడానికి వాడు పడ్డ కష్టాలు కూడా ఎవడు కూడా పడి ఉండకపోవచ్చు. అన్న ప్రొఫెషనల్ ట్రేడర్ కూడా కష్టాలు ఉంటాయంటే ఆ స్టేజ్కి పోవడానికి కష్టాలు ఉంటాయి. సపోజ్ ఎగ్జాంపుల్ మనం ఏంది, మనం అందరం ఈ ప్రొఫెషనల్ ట్రేడర్స్ అందరూ ఆల్రెడీ పుట్టినప్పటి నుంచే ధనవంతులు అని చెప్పేసి అనుకుంటాం. కానీ ప్రతి వ్యక్తి అట్లా ఉంటాడా? ఉండడు. పేదల్లో కూడా ప్రొఫెషనల్ ట్రేడర్ కావచ్చు, అయినోళ్ళు కూడా ఉండొచ్చు. కొంచెం క్యాపిటల్ ఉన్నాడు ప్రొఫెషనల్గా నేర్చుకొని ఎదగడం అనేది ఈజీ. కానీ పేద పరిస్థితుల్లో ఉన్నోడు ప్రొఫెషనల్గా ఎదగడం అనేది చాలా చాలా కష్టం. చాలా ఇబ్బందులు అనేది ఎదురైతాయి. మీరు అబ్జర్వ్ చేయండి, ఒక యూట్యూబర్కు యూట్యూబ్ స్టార్ట్ చేసి వీడియోలు కంటిన్యూగా చేస్తూ ఉంటాడు కదా, వాడికి ఒక ట్రేడర్కు ఇద్దరికి భూమి మీద ఎవడు కూడా సపోర్ట్ చేయడు. స్టార్టింగ్ టైంలో ఎవడు కూడా నమ్మడు. ఓకే, యూట్యూబ్లలో వీడియోలు చేస్తే నువ్వు ఎప్పటికి చేస్తావు, అది ఎప్పుడు సక్సెస్ అయితే ఏంది చూద్దాం సపరేట్గా వేరే పని చేసుకుంటారు. ట్రేడింగ్ చేస్తే అన్న ఇగో ఇది కిందికి మీదకి ఉంటుంది, ఇగో గిట్ట గిట్ల ఉంటుంది ట్రేడింగ్ అంటే, అది ఏంటంటే బెట్టింగ్ లాగా ఉంది, పేకటలాగా ఉంది, బంద్ చేసి వేరే పని చేసుకో, మొత్తం లాస్లు అవుతున్నావు అని చెప్పేసి అంటారు. ఎందుకంటే స్టార్టింగ్లో మన క్లాసులు వస్తాయి అన్న ఈ ప్రొఫెషనల్ ట్రేడర్కు లాసులు రావాలంటే వస్తాయి, ఎవరికైనా లాసులు వస్తాయి ఈ ట్రేడింగ్లో స్టార్టింగ్లో. ఓకే, నువ్వు ప్రాపర్గా నేర్చుకుని పుస్తకాలలో నేర్చుకుని కోర్సులు నేర్చుకుని ట్రేడింగ్లో దిగినంత మాత్రాన లాసులు రావని గ్యారంటీ లేదు. బండి గురించి ఎట్లా నడపనో చదువుకున్నంత మాత్రాన బండి నడపడం అనేది రాదు. దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలా డైరెక్ట్గా మనం దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి. స్టార్టింగ్లో కొంత డబ్బు ఖచ్చితంగా పోతుంది, కానీ ఎంత తక్కువ పోగొట్టుకుని అంత తక్కువ పోగొట్టుకుని అర్థం కాకపోతే బయటపడి నేర్చుకోవడానికి ప్రయత్నించినోడే, అక్కడి నుంచి సొంతగా ఆలోచించడం మొదలుపెట్టినోడే, ఇండిపెండెంట్గా ఆలోచించడం మొదలుపెట్టినోడే ప్రొఫెషనల్ ట్రేడర్ లాగా ఎదగలుగుతాడు.
ఓకే, వీడు ప్రొఫెషనల్ ట్రేడర్ లాగా మారక ముందు ఇండిపెండెంట్ ట్రేడర్గా మారుతారు. ఫస్ట్ మనమందరం ఆల్మోస్ట్ చాలామంది డిపెండెంట్గా ఉండరు వేరేల మీద. ఓకే, వాని సొంత ట్రేడ్ అనేది చేయడు. అయితే పక్కొని నమ్ముతాడు, అయితే టెలిగ్రామ్ టిప్స్ అన్న నమ్ముతాడు, అయితే యూట్యూబ్ ఛానల్ అన్న చూస్తాడు, అయితే కనీసం అనాలిసిస్ వీడియోస్ అన్న చూస్తాడు వేరుని. వీడికి సొంతగా అనలైజ్ చేయడం అనేది రాదు. మరి ఎప్పుడైతే వీడు ఇవన్నింటి మీద విరక్తి పుట్టి ఏది నమ్మినా నాకు ప్రాఫిట్ వస్తలేదు, నాకు నేను నేర్చుకోగలుగుతానా లేదా అనే థాట్ అనేది మైండ్లో వచ్చి ఇండిపెండెంట్గా ఆలోచించడం మొదలు పెడతాడో, నేర్చుకోవడం మొదలు పెడతాడో వాడే ఎదగలుగుతాడు ప్రొఫెషనల్ ట్రేడర్. ఓకే, ఇది ఈ ప్రొఫెషనల్ ట్రేడర్కు మనకు బిగినర్కు ఉన్న డిఫరెన్స్ ఏంది అనేది ఇప్పుడు చూద్దాం. ఈ ప్రొఫెషనల్ ట్రేడరు స్ట్రాంగ్ మైండ్ సెట్ను కలిగి ఉంటాడని చెప్పేసి మనం వింటాం. ఓకే, బుక్లలో కూడా the best trader psychology, the professional trader psychology, the day trader psychology, okay, ఈ విధంగా వింటాం. మరి ఏముంటాయి బ్రదర్ అని మైండ్లో థాట్స్ అండ్ సైకాలజీ పాయింట్స్ బలంగా ఏమి పెట్టుకుంటాడు అని చెప్పేసి మనం అనుకుంటే, మొట్టమొదటిది చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేయడు. ఓకే, ఇంపాసిబుల్. ఎందుకంటే గతంలో చేసిండు, స్టార్టింగ్ టైంలో చేసినప్పుడు ఏమైంది, అకౌంట్ ఎగిరిపోయింది. మళ్ళీ మారదామని అనుకున్నాడు, మారలేడు, మళ్ళీ చేసిండు, మళ్ళీ అకౌంట్ అనేది ఎగిరిపోయింది. ఈ విధంగా చేసిన తప్పులే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఇబ్బందులు పడ్డాడు కాబట్టి ఆ ఇబ్బందులు అనేది మళ్ళీ నా లైఫ్లో రావద్దని చెప్పేసి రిపీటెడ్ మిస్టేక్స్ అనేవి చేయడు. ఈ రివెంజ్ ట్రేడింగ్ మార్కెట్ మీద పగబట్టి మనల్ని లాస్ చేసినప్పుడు మార్కెట్ మీద పగబట్టి మనం చేస్తాం కదా రివెంజ్ ట్రేడింగ్, ఓవర్ ట్రేడింగ్, ఇవన్నీ కూడా చేయడు. మైండ్లోకి రానియడు పగ అనే విషయం. ట్రేడింగ్ చేసేటప్పుడు ఎమోషన్లెస్గా ఉంటాడు. మరి ఎమోషనల్గా ట్రేడింగ్ చేసినప్పుడు ఎమోషనల్ ఇన్బ్యాలెన్సింగ్ అనేది అయ్యి స్టార్టింగ్ టైంలో ఎగరగొట్టుకున్నాడు కాబట్టి అది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పేసి తెలుసుకున్నాడు కాబట్టి ఏం చేస్తాడు బ్రదర్ అంటే ఎమోషనల్ లెస్గా ట్రేడింగ్ చేస్తాడు చేసిన ప్రతి ట్రేడ్ కూడా. ఓకే, బండరాయిలాగా ఎస్ఎల్ టార్గెట్ అంతే, ఎంట్రీ ఎస్ఎల్ టార్గెట్ స్ట్రిక్ట్ ఉంటుంది. ఎస్ఎల్ ఇటు కొట్టినా సైలెంట్గా బయటకు వెళ్ళిపోతాడు, టార్గెట్ ఇటు కొట్టినా సైలెంట్గా బయటకు వెళ్ళిపోతాడు. మనలాగా ఓవర్ ట్రేడింగ్, రివెంజ్ ట్రేడింగ్, భావోద్వేగానికి లోనై ఓవర్ ట్రేడింగ్ అనేది చేయడు. నెక్స్ట్ ఖచ్చితంగా సొంత స్ట్రాటజీ అనేది ఉంటుంది. ఓకే, ఖచ్చితంగా ఒక స్ట్రాటజీ అనేది యూజ్ చేస్తాడు, ఆ ప్లాన్ ప్రకారమే పోతాడు. ప్రతి ప్రొఫెషనల్ ట్రేడర్కి సొంత స్ట్రాటజీ అనేది కంపల్సరీ ఉంటుంది. సొంత స్ట్రాటజీ లేకపోతే ప్రొఫెషనల్గా ఎవడు కూడా ఎదగలేడు. ఆ స్ట్రాటజీ ఆ వ్యక్తికే వర్కౌట్ అవుతుంది, ఆ మైండ్కే వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఆ స్ట్రాటజీ పుట్టింది ఆ మైండ్లోనే కాబట్టి ఇంకొకటి మైండ్లోకి షిఫ్ట్ అయినా కూడా దానికి కోడింగ్ ప్రాబ్లం అనేది వస్తుంది. అందుకనే ఫెయిల్ అయిపోతుంది, ఎవడికి కూడా పనికిరావు సొంత స్ట్రాటజీలు. హై ప్రాబబిలిటీ ట్రేడ్లు మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. మనలాగా కాదు, మనం ఏం చేస్తాం, ర్యాండమ్గా దుంకుతాం, ఏడ దొరికితే ఆడ దుంకుతాం, 10 పాయింట్ల కోసం 1,00,000 రూపాయలు రిస్క్ ఇస్తాం. ఉన్నారు అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, నేను ఒక 10 లాట్లు ఎంట్రీ ఇస్తా, ఒక 1 lakh క్యాపిటల్తో ట్రేడ్ తీసుకుంటాడు, 10 లాట్లు తీసుకుంటాడు. జస్ట్ ఇట్లా కిందికి వస్తే ఎగ్జిట్ కొట్టేస్తే, కిందికి వస్తే ఎగ్జిట్ కొట్టేస్తే ఒక 4-5 పాయింట్లు పెరుగుతాయని చెప్పేసి అనుకుంటారు.
రివర్స్లో పోతూ ఉంటే కనీసం ఒక 10 పాయింట్లన్నా నాకు పాజిటివ్ చూపించదా చూపించదా అని చెప్పేసి పనికి మళ్ళీ తెలివితేటలను యూజ్ చేసే బిగినర్స్ ఉంటారు కొంతమంది. ఓకే, ఆ విధంగా వచ్చాడు. నా లెవెల్కు వచ్చిందా market, entry, stop loss, target. ఇది ఇటు పెట్టేదాకా వెయిట్ చేస్తాడు, ఇది ఇటు పెట్టేదాకా వెయిట్ చేస్తాడు. నా లెవెల్కు రాలేదు, నేను ట్రేడ్ అనేది తీసుకున్నాను అంతే. మార్కెట్ ఎంత అటెంప్ట్ చేసినా అటెంప్ట్ కాడు. ఇక్కడ నుంచి ఇటే 1000 పాయింట్లు వెళ్ళిపోయినా ఫోమోకి గురిగాడు. ఈ రోజు నాది కాదు, నా లెవెల్కి జస్ట్ మిస్ అయిపోయింది, వస్తే ఎంట్రీ ఇస్తుంటే రాలేదు కాబట్టి వదిలేసిన అని చెప్పేసి అనుకుంటాడు తప్ప మనలాగా ఫోమో అనేది డెవలప్ చేసుకోడు. మన బిగినర్స్కి చాలామందికి డెవలప్ అయ్యేది ఏంటంటే బ్రదర్ అంటే ఫోమో. ఇంత జస్ట్ ఇన్ని పాయింట్ల దూరంలో మనం ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకుంటే ఇట్లా వెళ్ళిపోయిందంటే, 1000 పాయింట్లు వెళ్ళిపోయిందంటే ఫోమో డెవలప్ అవుతుంది. తెల్లారి ట్రేడ్లో మార్కెట్ ఓపెన్ కాగానే దుంకుతాడు, మళ్ళీ ఇదే విధంగా అవుతుంది అనుకుంటాడు, సైడ్ వేస్ అయిపోతే అయిపోతుంది, క్యాపిటల్ ఎగిరిపోతుంది. ఇట్లాంటి ఫోమో అనేది డెవలప్ చేసుకోడు అంతే, స్ట్రిక్ట్గా ఉంటాడు. మరి ఇంకొక క్వాలిటీ ఏంది బ్రదర్ అంటే, వీళ్ళు ఆప్షన్స్లో చేసే ప్రొఫెషనల్ ట్రేడర్స్ అయితే కనుక వీళ్ళు ఏం చేస్తారు బ్రదర్ అంటే, ఒకవేళ ఆ వ్యక్తి ఆప్షన్ బయ్యర్ అయితే డీప్ ఐటీఎం ఆప్షన్స్ను ఎంచుకుంటాడు ట్రేడింగ్ కోసం. ఎందుకు బ్రదర్ అంటే దీని డెల్టా అనేది ఆల్మోస్ట్ 1 దగ్గర ఉంటుంది, 0.95 to 1 దగ్గర ఉంటుంది. మరి ఏమవుతుంది 1 దగ్గర ఉంటే, నువ్వు బరాబరి ఎంట్రీ అనేది ఇచ్చినప్పుడు నీ రైట్ డైరెక్షన్లో చిన్న మూవ్ వచ్చినా నీకు మంచి ప్రాఫిట్ అనేది వస్తుంది. ఓకే, దానికోసం డీప్ ఇన్ the మనీలను ఎక్కువగా యూజ్ చేస్తారు. అన్న ఎట్ the మనీలను యూజ్ చేయరా ప్రొఫెషనల్ ట్రేడర్స్ అంటే యూజ్ చేస్తారు, కానీ majority of the professional traders నాకు తెలిసి ఇన్ the money ఆప్షన్లనే ఎంచుకుంటారు. ఎందుకు బ్రదర్ అంటే మన ఆప్షన్ బయర్కు టీటా అనేది నెగిటివ్గా వర్క్ అవుతుంది కాబట్టి ఈ టీటా ఎఫెక్ట్ అనేది డీప్ ఇన్ the మనీలో ఇన్ the మనీలో తక్కువగా ఉంటుంది కాబట్టి మన ప్రాఫిట్ మిస్ కావద్దు, మన డైరెక్షన్లో కొంచెం సైడ్ వేస్ అయితే వెళ్ళినా కానీ మన ప్రాఫిట్ మిస్ కావద్దు అని చెప్పేసి డీప్ ఇన్ the మనీలో ట్రేడ్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. Never break the rules. Okay, ఏవేవైతే ఆ వ్యక్తి రూల్స్ అనేది పెట్టుకున్నాడో ఆ రూల్స్ బ్రేక్ కాకుండా చూసుకుంటాడు. బ్రేక్ అవుతుంది అని అనిపిస్తే సిస్టమ్ మూసేసి ఆ రోజు ట్రేడ్ బంద్ చేసి వెళ్ళిపోతాడు. ఓకే, ఆ రోజు ట్రేడ్ అనేది చేయడు. మరి మనం ఏం చేస్తామని అంటే దీనికి క్వైట్ ఆపోజిట్గా చేస్తాం beginners. Random trading, over trading, అరే నన్ను ఎట్లా లాస్ చేస్తుంది అని చెప్పేసి రివెంజ్ ట్రేడింగ్, మార్కెట్ మీద పగబట్టుడు, ర్యాండమ్గా ట్రేడ్ తీసుకున్నాడు, సైడ్ వేస్లో ఉన్నప్పుడు లాస్ వచ్చినా చూస్తూ ఉన్నాడు, 10 పాయింట్ల కోసం 40-50 పాయింట్ల రిస్క్ చేసాడు. వీళ్ళు ఏం చేస్తారు, 10 పాయింట్ల రిస్క్ 40-50 పాయింట్ల ప్రాఫిట్, అది కూడా హెవీ క్వాంటిటీలో ఉంటుంది. High probability trades మాత్రమే తీసుకుంటారు, అది కూడా హెవీ క్వాంటిటీలో తీసుకుంటారు. ప్లస్ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఒక 1 మంత్లో కేవలం 5 నుంచి 10 ట్రేడ్లు మాత్రమే చేయడానికి ప్రయత్నం చేస్తారు. రెగ్యులర్గా సిస్టమ్ ముందు కూర్చో ఉంటారు, సిస్టమ్ ముందే ఉంటారు, అబ్జర్వ్ చేస్తారు, మార్కెట్ ఏ విధంగా ఉందని చెప్పేసి అనుకుంటారు. నాకు ఆపర్చునిటీ లేదు ఇయ్యాలని చెప్పేసి అనిపించగానే క్లోజ్ చేసి వెళ్ళిపోతారు.
అదేవిధంగా ప్రతిరోజు వస్తారు. కానీ ఆపర్చునిటీ ఉందన్నప్పుడు ఎంట్రీ కావడానికి ప్రయత్నం చేస్తారు హెవీ క్వాంటిటీతో. సైలెంట్గా ఒక పెద్ద ప్రాఫిట్ తీసుకుంటాడు, అది 2-3 నెలల వరకు సరిపోతుంది. అట్లాంటి ప్రాఫిట్లు కొడతారు, సైలెంట్గా బయటకు వెళ్ళిపోతారు. ఇదే ప్రొఫెషనల్ ట్రేడర్ సైకాలజీ. ఒక బిగినర్ నుంచి, మనలాంటి బిగినర్ నుంచి తన తప్పులను తెలుసుకుని ఓన్ స్ట్రాటజీ బిల్డ్ చేసుకుని కొన్ని రూల్స్ పెట్టుకుని నియమాలు పెట్టుకుని ఆ నియమాలకు తగ్గట్టుగా ఎమోషన్లెస్గా ట్రేడింగ్ చేసేవాడే ప్రొఫెషనల్ ట్రేడర్. మరి ఈ స్టేజ్లోకి మనం పోవాలంటే మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏంటి బ్రదర్ అంటే, మనం రిపీటెడ్ మిస్టేక్స్ అనేది చేయొద్దు. మనం ఏం తప్పు చేస్తున్నాం అనేది తెలుసుకోవాలి. ఓకే, ఇదే విషయం మన ఛానల్లో నుంచి కూడా ఒక 10 మంది ప్రొఫెషనల్గా ఎదుగుతుండొచ్చు, ఎవరికి తెలుసు. ఓకే, మైండ్లో వచ్చిన మొట్టమొదటి ఆలోచన ఏంది బ్రదర్ అంటే, నేను చేసిన తప్పు అనేది ఫస్ట్ మనకు తెలవాలి. ఆ మిస్టేక్ అనేది మనకు తెలిస్తే ఈ ఓవర్ ట్రేడింగ్ అనేది కరెక్ట్ కాదు, మార్కెట్ మీద పగబట్టడం అనేది కరెక్ట్ కాదు, గ్యాంబ్లింగ్ లాగా ట్రేడింగ్ చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, రియాలిటీలోకి వస్తామో, ఒకే రోజులో కోటీశ్వరుడు కావడం అనేది కష్టం రాబాయ్ అని చెప్పి తెలుసుకుంటామో, డబ్బు డిమాట్ అకౌంట్లో వేసి తుక్కు తుక్కు ఎగరగొడుతున్నా ఇది నా కష్టార్జితం రాబాయ్, ఇంత కూడా సోయి లేదని చెప్పేసి తెలుసుకుంటామో, అప్పుడు మార్పు అనేది స్టార్ట్ అవుతుంది. ఆ మార్పు నుంచి డెవలప్ అయినోడే ప్రొఫెషనల్ ట్రేడర్. ఓకే, వీడికి ఉన్న బాధలు ఎవడు కూడా ఉండవు ఈ భూమి మీద. ఇప్పుడైతే చేస్తుండే వెనుక, కానీ దానికంటే ముందు రోజుల్లో కష్టాలు అనేవి ఉంటాయి. ఓకే, అవి ఎవడు చెప్పినా ఎవడు పట్టించుకోడు, డబ్బు మాత్రమే చూస్తారు. అట్లాంటి సమాజంలో బతుకుతున్నాం. ఓకే, మరి మీలో ఎవరు ఫ్యూచర్లో ప్రొఫెషనల్గా ఎదగాలని చెప్పేసి బలంగా అనుకుంటారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.